జై శ్రీమన్నారాయణ. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలండి. మనం అసలు ఈ దసరా ఎందుకు చేసుకుంటామంటే చెడు పైన మంచి విజయం సాధించడం వల్ల మనం దసరా అనేది సెలబ్రేషన్ చేసుకుంటాము. ఎందుకు అంటే మహిషాసురుడిని అమ్మవారు 9 రోజులు అతనితో యుద్ధం చేసి 9వ రోజున మహిషాసురుడిని చంపింది కాబట్టి మహిషాసుర మర్దిని రూపంలో అమ్మవారు మనకు 9వ అవతారంలో ఉంటారనమాట. అలాగే రావణాసురుడిని రాముడు చంపడం వల్ల మనకు అంటే చెడు పైన మంచి విజయం సాధించింది కాబట్టి మనం ఈ దసరా పండుగను సెలబ్రేషన్ చేసుకుంటాము అండి. ఇంకోటి ఏంటంటే మీ అందరికీ చంద్రఘంట దేవి గురించి మీకు ఐడియా ఉంటుందా అండి? ఒకవేళ ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఆ పార్వతీ అమ్మవారి ఇంకొక రూపం ఏంటిది అంటే చంద్రఘంటాదేవి అండి. అయితే శివుడిని పార్వతీదేవి ఇష్టపడుతుంది కదా. అయితే అప్పుడు ఏమవుతుందంటే పార్వతీదేవి వాళ్ళ అమ్మ నాన్నలతో చెప్తారనమాట, నేను శివుడిని ఇష్టపడుతున్నాను, శివుడిని మ్యారేజ్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పేసి పార్వతీదేవి చెప్తుందనమాట. అయితే ఫస్ట్ వీళ్ళు అంగీకరించరు, దక్షుని భార్య అంగీకరించరు అనమాట. అతిగా పార్వతీమాత ఏం చేస్తుంది అంటే, లేదు నేను అతన్నే వివాహం చేసుకుంటాను అని చెప్పి చాలా మొండిగా చేస్తుంది అనమాట. తర్వాత వీళ్ళు ఒప్పుకోవాల్సి వస్తుంది. అయితే ఇక సమయం కావడంతో ఇక పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి రాక్షసులను అలాగే భూత ప్రేత పిశాచాలను వెంబటి తీసుకొని వస్తాడనమాట. అంటే చాలా భయంకరమైన రూపాన్ని శివుడు తీసుకొని ఉంటాడనమాట. అయితే ఆ శివుడిని ఆ రూపంలో చూసి దక్షుడు, దక్షుని భార్య చాలా భయపడతారు. ఇంతటి రాక్షసునికి నా బిడ్డను ఇస్తే ఏం చేస్తాడో, ఎంత ఇబ్బంది పెడతాడో అని చెప్పేసి చాలా భయపడుతుంటారు దక్షుడును దక్షుని భార్య. కానీ అమ్మవారు మాత్రం నా తల్లిదండ్రులు ఇతన్ని చూసి చాలా భయపడుతున్నారు అని చెప్పేసి అమ్మవారు కూడా చంద్రఘంట దేవి రూపం తీసుకుంటారనమాట. అంటే ఆ రూపంలో అమ్మవారు 10 చేతులతోటి ఒక సింహం మీద కూర్చొని ఉంటారనమాట. 10 ఆయుధాలను తీసుకొని ఉంటారు. అమ్మవారు కూడా అతి భయంకరంగా ఉంటుందన్నమాట. సో ఆ రూపంలోనే శివుడిని వివాహం చేసుకుంటారనమాట. అంటే ఆడవాళ్ళు ఎప్పుడు కానీ సున్నితంగా మాత్రమే కాదు, అవసరం వచ్చినప్పుడు అమ్మవారిలాగా కూడా అవుతారు అని చెప్పడానికి ఈ అమ్మవారు మనకి ఇది ఒక సూచన అన్నమాట.